చెంగయ్య, గంగాధర్, శుభ్ర వీళ్ళు ముగ్గురు కూడా అలా నిద్రపోతూ ఉంటారు. నిద్రపోతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న శుభ్ర అయితే వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ వాళ్ళ అమ్మ గురించే తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగా, గంగాధర్ వాళ్ళ పెళ్లి ఫోటో అయితే గంగాధర్ చూసి చూసి అక్కడే పెట్టేస్తాడు. పెట్టేయటంతో ఫ్యాన్ గాలికి ఎగిరి వచ్చి శుభ్ర ముఖం మీద ఆ ఫోటో పడుతుంది. దాంతో శుభ్ర అయితే ఏంటిది అని చెప్పి చూస్తుంది. చూసేసరికి గంగాధర్ పక్కన గంగ ఉంటుంది. ఇక అది చూసి శుభ్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా నాన్న మా అమ్మ అంటే మా అమ్మ మేడం గారేనా? మేడం గారే మా అమ్మ. ఇన్నాళ్ళు మా అమ్మ కోసం నేను వెతుకుతూ ఉన్నాను. మేడమే మా అమ్మని తెలిసాక నేనెందుకు ఇక్కడ ఉండాలి? వెంటనే వెళ్ళి మా అమ్మని నేను ఇక్కడికి తీసుకొని వచ్చేస్తాను. మా అమ్మ దగ్గరికి ఇప్పుడే నేను వెళ్తాను అని చెప్పి అక్కడ ఉన్న శుభ్ర ఆ ఫోటో పక్కన పెట్టి పరిగెత్తుకుంటూ తనైతే వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక శుభ్ర అక్కడికి వెళ్ళగానే అది చూసి జాహ్నవి అయితే ఏంటి శుభ్ర ఈ టైంలో వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శుభ్ర అయితే పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అంటూ జాహ్నవిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగా అయితే అది చూసి అమ్మ శుభ్ర ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శుభ్ర అయితే జాహ్నవిని గట్టిగా వాటేసుకొని అమ్మ అంటూ పిలుస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అమ్మ అని పిలుస్తుంది ఏంటి అని చెప్పి వాళ్ళైతే షాక్లో ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే శుభ్రాన్ని పట్టుకొని ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో చంద్ర వాళ్ళైతే ఏంటి అమ్మ అని పిలుస్తున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును మా అమ్మ మేడం గారే మా అమ్మ. ఇన్నాళ్ళు నేను మా అమ్మ కోసం వెతుకుతూ ఉన్నాను. మా అమ్మ ఎవరో నాకు తెలిసిపోయింది. మేడమే మా అమ్మ అని చెప్పి శుభ్ర అంటుంది. ఆ మాట విని జాహ్నవి, శరత్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శుభ్ర మాత్రం మా అమ్మ జాహ్నవి మేడమే, మా మేడం కాదు మా అమ్మ, మా అమ్మని నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి శుభ్ర అంటుంది. అది విని అక్కడ ఉన్న శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే ఏంటి ఇలా మాట్లాడుతుంది, అసలు ఏమైంది శుభ్రకి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ శుభ్ర గంగని గట్టిగా కౌగలించుకొని అమ్మ రా అమ్మ, నాతో పాటు వచ్చేయమ్మ, వెళ్ళిపోదాం రా అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజంగానే జాహ్నవి కూతురు, కన్న కూతురు ఈ అమ్మాయేనా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఏంటమ్మా నువ్వు మాట్లాడుతున్నది ఏది నాకు అర్థం కావటం లేదు, నీకెవరు చెప్పారు నేనే మీ అమ్మనని అని చెప్పి అడుగుతుంది. నాకు తెలుసు నువ్వే మా అమ్మవి, వచ్చేయమ్మా నాతో పాటు వెళ్ళిపోదాం రా అమ్మ అంటూ జాహ్నవితో శుభ్ర అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.